ప్రముఖ YouTuber Bigg Boss fame Shanmukh ఇంట్లో గంజాయి దొరికిందని, అతని బ్రదర్ మీద కూడా కేసు బుక్ అయిందని, అతన్ని రిమాండ్కి తరలించబోతున్నారని, షణ్ముఖ్ను కూడా విచారణ కోసం పోలీస్ స్టేషన్కి పిలిచారని ఇలా వినిపిస్తూ ఉన్నాయి. ఇందులో అసలు నిజమేంటి? ఎందుకు షణ్ముఖ్ ఇంట్లో గంజాయి దొరికింది? ఎలా దొరికింది? ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు చెప్పేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు NARSING ACP Ramana Goud గారు. ఒకసారి ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి. నమస్తే.
Sir, first of all one week అయింది మీరు వచ్చి, కంగ్రాట్స్ నార్సింగ్ లాంటి ఒక మంచి పిఎస్కి వచ్చినందుకు.
Thank you, thank you, thank you.
Yeah sir, ఏం జరిగింది ఈ కేసులో? ఎందుకు షణ్ముఖ్ ఇంటికి వెళ్లాల్సి వచ్చింది? ఎలాగ అసలు అక్కడ గంజాయి ఉందని మీకు తెలిసింది?
Taught More U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నార్సింగి పిఎస్కు సంబంధించిన అంటే ఎస్హెచ్ఓ గారి దగ్గర ఒక అమ్మాయి వచ్చి వైజాగ్లో ఉండేవాళ్ళు వాళ్ళు ఒక సంపత్ అనేటటువంటి అబ్బాయితోటి తను ప్రేమలో ఉన్నానని, వాళ్ళిద్దరూ క్లాస్మేట్స్, ఒక నాలుగైదేళ్ళ నుంచి ప్రేమించుకుంటున్నాము, పెళ్లి చేసుకుంటానని చెప్పి నన్ను నమ్మించి మోసం చేసి నన్ను సెక్సువల్గా వాడుకొని తర్వాత వదిలేసి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని నాకు నిన్ననే తెలిసింది అని చెప్పేసేసి దాంతో నేను వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇస్తున్నాను, మీద యాక్షన్ తీసుకోండి.
సార్ ఓకే
అటు వ్యక్తి ఈ ప్రిస్టేజ్ హైట్స్లో వాళ్ళ ఈ యూట్యూబరు ఈయన పేరేంటి మన షణ్ముఖ్ అని అన్నారు కదా, షణ్ముఖ్ వాళ్ళ ఇంట్లో కలిసి ఉంటారు, వాళ్ళు అక్కడే ఉంటున్నారు అని చెప్పి చెప్తే ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో పార్ట్ ఆఫ్ that భాగంగా మా పోలీస్ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళడం జరిగింది.
షణ్ముఖ్ సార్,
అక్కడ ఈ సంపత్ను సంపత్ వినయ్ అండ్ ఇద్దరు షణ్ముఖ్ వీళ్ళు ఉన్నారు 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 అది అక్కడ విచారణ సందర్భంగా కాస్త అనుమానం వచ్చి అక్కడ చూస్తే అక్కడ గాంజా కూడా దొరికింది అని అన్నది నాకు ఇన్ఫర్మేషన్ చెప్పారు.
ఆ టైంలో ఉన్నారా సార్ ఇద్దరు కూడా? ఓకే.
అది ఫ్యాక్ట్ ఏదో సమ్ స్మాలర్ క్వాంటిటీ ఆఫ్ గాంజా అక్కడ దొరికిందని చెప్పి చెప్పారు. ఇద్దరిని ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇన్వెస్టిగేషన్ పార్ట్లో ఎవరు ఎవరి పార్ట్ ఎంత ఏముంది, ఎవరికి ఇన్వాల్వ్మెంట్ ఏంటి అని ఉన్నది తెలిసిన తర్వాత చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు గంజాయి అనేది ఎంత క్వాంటిటీ పెట్టడానికి ఉంటుంది, దేనికి ఎలా ఉంటుంది సార్, అసలు పెట్టచ్చా?
ఏ క్వాంటిటీ ఏ క్వాంటిటీ కూడా పెట్టేందుకు ఉండదు, వాడేందుకు ఉండదు. Nothing like of one gram is allowed, two grams is allowed అన్నది కాదు.
okay
బట్ ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే స్మాలర్ క్వాంటిటీ అంటే ఇంటర్మీడియట్ క్వాంటిటీ, ఆ తర్వాత అంటే middle quantity and commercial quantity అనే తేడా ఉంటుంది.
ఓకే ఓహో
కమర్షియల్ క్వాంటిటీ అఫెన్సెస్ వేరే ఉంటాయి సెక్షన్స్. స్మాలర్ క్వాంటిటీ అంటే consumable items quantity, consumable items ఉన్న దానికి లెసర్ ఉన్న సెక్షన్స్ ఉంటాయి.
సరే,
అంతే తప్ప ఇంత క్వాంటిటీ పెట్టాలన్నది ఎక్కడ ఉండదు.
ఉండదు, నేరమే.
ఏ క్వాంటిటీ ఉన్నా నేరమే.
నేరం.
ఓకే. కాకపోతే ఆ గ్రీవెన్స్లో కొంచెం తేడా వస్తుంది.
గ్రీవెన్స్లో తరుగుదల అంటే తగ్గుతుంది తప్ప కానీ ఏ క్వాంటిటీ ఉన్నా అఫెన్స్.
అసలు గంజాయి రెగ్యులర్గా చూస్తున్నాం సార్ మనం హైదరాబాద్లో, అన్ని చోట్ల చూస్తున్నాం అనుకోండి, హైదరాబాద్ కూడా బాగా పెరిగిపోయింది గంజాయి. మీరు కూడా గతంలో చూసుంటారు, చాలా కేసెస్ చూస్తున్నాం. యూత్ అంతా కూడా ఈ గంజాయికి అలవాటు పడిపోయేటువంటి పరిస్థితులు. దీని నుంచి ఎట్లా సార్ అసలు, అంటే శిక్షలు కఠినంగా లేకపోవడమా, లేకపోతే వాటిని ఇంట్లో స్టోర్ చేయటం కూడా అంత ధైర్యంగా ఎట్లా చేస్తున్నారు అసలు?
లేదండి, ఎన్డీపీఎస్ యాక్ట్లో శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి.
ఓకే.
ఎన్డీపీఎస్ యాక్ట్లో అన్నిటికంటే కఠినంగానే శిక్షలు ఉంటాయి. కానీ బహుశా ఈ మధ్య ఈ ఇంటర్ బార్డర్స్ కొంత అక్కడ ఎక్కువ సాగు జరుగుతూ ఉంటుంది.
ఓకే
మెయిన్గా మనకు వచ్చే సప్లై అంతా అటు ఎక్కువగా వచ్చేది మాత్రం ఒడిస్సా ఆ బార్డర్ నుంచి, ఆంధ్ర ఒడిస్సా బార్డర్ల నుంచి వస్తుంటుంది.
sir.
మరి ఏమైనా అంటే ఇంత శిక్షలు ఉన్న తర్వాత కూడా ఇంత జరుగుతుంది అని అంటే దాని గురించే గవర్నమెంట్స్ కూడా చాలా కఠినంగా దానికోసం సపరేట్గా యూనిట్స్ని తయారు చే అంటే ఏర్పాటు చేసి డీజీ లెవెల్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో వర్క్ నడుస్తుంది.
Okay okay
కాబట్టి పక్కగా మా నమ్మకం ఏంటంటే త్వరలోనే ఇవి అరికట్టబడతాయని మేము ఆశిస్తాం.
రైట్ సార్. ఈ పర్టికులర్ కేసులో ఎవరైతే షణ్ముఖ్ వాళ్ళ బ్రదర్ అన్నయ్య ఉన్నారో సంపత్ అనే వ్యక్తి, అతని మీద ఇప్పుడు ఎలాంటి సెక్షన్స్ ఇంపోజ్ చేసే అవకాశం ఉంటుంది సార్?
జనరల్గా మోసం చేశారు, ఫోర్ సెవెంటీన్ ఫోర్ ట్వంటీ వస్తుంది, అంటే సెక్సువల్గా వాడుకున్నారు కాబట్టి ఆ త్రీ సెవెంటీ సిక్స్ కూడా వాళ్ళు అబ్యూజ్ ఉంది అని చెప్పి, ఫోర్స్ఫుల్ ఉంది అని చెప్పి చెప్తున్నారు కాబట్టి అలాంటి త్రీ సెవెంటీ సిక్స్ వస్తుంది. అవన్నీ కూడా అబౌట్ టెన్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ కేసెసే కాబట్టి ఆ శిక్షలు కూడా కఠినంగానే ఉంటాయి.
దీంట్లో కూడా వస్తుందా సార్ గంజాయికి సంబంధించి కూడా?
గాంజాకి సంబంధించింది కూడా కన్జ్యూమబుల్ ఐటమ్ కాబట్టి శిక్షలు ఇవి ఇవి పెద్ద శిక్షలు ఉంటాయి. కన్జ్యూమబుల్ ఐటమ్ కంటే ఇది కూడా ఇంప్రిజన్మెంట్ కేసెసే కాబట్టి ఇందులో కూడా శిక్ష పడుతుంది.
ఇప్పుడు ఇందులో గంజాయి విషయంలో ఇతని ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉన్నట్టు, షణ్ముఖ్ ఇన్వాల్వ్మెంట్ ఇంకా తెలియదు.
అది మేము ఇంకా ఇన్వెస్టిగేషన్ పార్ట్లో ఉంది. ఒకవేళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఇద్దరిది ఉంటే ఇద్దరిది కూడా అందులో ఫిక్స్ అవుతారు. మోరోవర్ సంపత్ అయితే already case was registered against him. If at all that of the N D P S is coming against the Shanmukh, we will registered a case against Shanmukh also.
Okay, ఎప్పుడు రిమాండ్ చేయబోతున్నారు సార్ ఇతను?
లేదండి, ఇంకా ఇన్వెస్టిగేషన్ ఉంది, ఇంకా ఫీల్డ్లో ఉన్నారు మా వాళ్ళు, ఇంకా ఫీల్డ్లో ఉన్నారు, నడుస్తూ ఉంది.
ఇంకా ఇప్పుడు నడుస్తానే ఉంది. ఓకే.
ఫీల్డ్లో నుంచి వచ్చిన తర్వాత ప్రాసెస్ ఉంటుంది. మేము కంపల్సరీ అరెస్ట్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. సెవెన్ ఇయర్స్కి తక్కువ ఇంప్రిజన్మెంట్ ఉన్న కేసెస్ అయితే మేము ఫార్టీ వన్ ఇవ్వడం ఇవ్వాలి నోటి ఇవ్వాల్సిన ఉంటుంది కాబట్టి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి దానికి ఉంటే మరి ఈ వెలాసిటీ ఏంటి అన్నది ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది.
యా సార్, ఏ నోటీసు అది ఎంత ఇంప్రిజన్మెంట్ అనే దాన్ని బట్టి డెసిషన్ తీసుకుంటారు.
దాన్ని బట్టి డిసిషన్ తీసుకుంటాం.
Right sir. ఇప్పుడు ఆ అమ్మాయి వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చి, అంటే ఇక్కడ జ్యూరిస్డిక్షన్ ఉంది కాబట్టి ఇక్కడ ఇచ్చిందా సార్?
అంటే బహుశా అబ్బాయిని వెతుక్కుంటూ వచ్చి ఉంటుంటుంది అక్కడ. ఈవెన్ అమ్మాయి కావాలనుకుంటే వైజాగ్లో కూడా వస్తుంటుండే కేసు.
అదే వచ్చింది.
మరి అమ్మాయి ఇక్కడికి వచ్చి మా దగ్గరికి వచ్చి నా కేసు మా దగ్గర పెట్టింది కాబట్టి మేము నో అనేందుకు లేదు.
Yes yes
కాబట్టి మేము కేసు రిజిస్టర్ చేసాము. If at all మా జ్యూరిడిక్షన్ రాదు అని అంటే మేము జీరో ఎఫ్ఐఆర్ కింద ఇక్కడ చేసి మేము ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. కానీ మోస్ట్లీ ఇక్కడ కూడా ఉన్నారు అని అన్నట్టుగా చెప్తున్నారు. వాళ్ళ రెసిడెన్స్ కూడా ఇక్కడే ఉంది కాబట్టి ఏమైనా ఉంటే కంటిన్యూ ఇక్కడే కంటిన్యూ చేస్తాం.
ఇప్పుడు మన జ్యూరిస్డిక్షన్లో ఉంది కదా సార్, ఇప్పుడైతే వాళ్ళ హౌస్ ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారు.
ఆ, వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇల్లు హౌస్ అక్యూడ్ హౌస్ మన జ్యూరిడిక్షన్లో ఉంది.
రైట్ సార్, రేపటికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
క్లారిటీ రేపటికల్లా వస్తుందండి. Thank you thank you thank you.
Thank you sir, thank you so much.